Hi friends, welcome back to our channel. నేను ఇక్కడ ఏమని చెప్తున్నా అంటే ఎగ్ ఎగ్ ఆమ్లెట్ కాదండి, బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నా అని చెప్తున్నా. నేను ఫస్ట్ నుంచి వీడియో తీద్దామంటే వీడియో తీయాలన్న థాట్ రాలేదనేసి ఇక్కడ చెప్తున్నా అనమాట. ఇంకో ఇక్కడ నెయ్యి వేసి కాల్చిన బ్రెడ్ని ఫస్ట్ అయితే నేను అది వీడియోలో చూపించలేకపోయినా అనమాట. ఈ విధంగా నేను కొంచెం ఆమ్లెట్ పలచగా పోసిన, పలచగా పోస్తే రావట్లేదు, మందంగా పోస్తే కొంచెం ఎక్కువ పోస్తేనేమో మందంగా వస్తుంది. అట్లయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒక టూ పీసెస్కి ఒక ఆమ్లెట్, ఇంకొక టూ పీసెస్కి ఇంకొక ఆమ్లెట్, అట్లయితే చేసిన అనమాట. ఇంకో ఈసారి మందం వచ్చింది కదా, ఈసారి మంచిగా వచ్చింది. నేను ఫస్ట్ ఏం చేసిన అంటే ఆమ్లెట్ అదే నెయ్యి వేసి బ్రెడ్ కాల్చి పక్కకు పెట్టినా కదా, మళ్ళీ ఆమ్లెట్ తీసి దాని మీద ఇంకా పెట్టిన. ఆహా అట్లా కాదు కదా అనేసి మళ్ళీ ఏం చేసిన, ఆమ్లెట్ కొంచెం సగం బాయిల్ అయిన తర్వాత మళ్ళీ బ్రెడ్ పెట్టి మళ్ళీ దాంట్లో ఫోల్డ్ చేద్దామని చిన్నగా తీస్తున్నా. ఫస్ట్ ఏమో మంచిగా వచ్చింది, మళ్ళీ సెకండ్ ఏమో రావట్లేదు, ఇది ఇట్లా కాదనేసి మళ్ళీ వేరే సైడ్ నుంచి తీసి మళ్ళీ ఫోల్డ్ చేసిన అనమాట. ప్రస్తుతం మంచిగా ఉంది. ఈ మధ్యాహ్నం టైంలో నాకు అన్నం లేదు, ఆకలి అవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మళ్ళీ షాప్కి వెళ్ళడానికి టైం అవుతుంది. అందుకనేసి ఇంకా ఇవి బ్రెడ్ ఈ ఆమ్లెట్ ఈ రెండు కలిపి ఇక ఇట్లయితే కొంచెం కడుపు నిండుతుంది అనేసి ఈ విధంగా అయితే ఐడియా వచ్చింది, ఈ విధంగా చేసుకున్నా. మీకు కూడా ఎవరన్నా సమయానికి ఇట్లనే బై మిస్టేక్ ఇట్లా కావాలని అయితే మనం సరిపోకుండానైతే ఉండము, ఎప్పుడో ఒకసారి సరిపోదన్నమాట. అట్లాంటి టైంలో ఇట్లాంటివి పిల్లలకు కానీ స్నాక్స్ ఇట్లా కానీ చేసుకొని తింటే మంచిగా ఉంటుంది. ఇంకో నేను ఇక్కడ అదే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడే వాష్ చేసుకొని వచ్చి ఫేస్ ఇట్లా తింటున్నాను అనమాట. బాగుంది. ఇంకొకటి ఏంటంటే నాకు డైలీ ఏం వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందుకేమో చేయాలి చేయాలి అనేది తపన ఉండే, చేసిన తర్వాతనేమో అమ్మాయి ప్రతి ఒక్కరోజు ఈ కూరలు ఈ వంటలు ఇవే చేస్తుంది, ఇదే సరిపోతుంది మా అమ్మాయి ఏం వీడియోలు అమ్మాయి ఈ వీడియోలు అని కొంతమంది అనుకుంటారు అనమాట. అది అనుకునే వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు ఎవరు అనేది నాకు కూడా తెలియదు. కాకపోతే ఇన్ని రోజులు నేను ఇంట్లోనే ఉండి ఏం వీడియోస్ అట్లా నేను అసలు వాట్సాప్లో స్టేటస్ కూడా పెట్టాను కదా, అలాంటిది వీడియో చేస్తున్నా అంటే మా అమ్మాయి ఇట్లా పెడుతుంది ఏంది అది ఇది, ఈమెకు షాప్ ఉంది అది సా అది చూసుకోవచ్చు కదా, ఇంకా వీడియోస్ అవసరమా అని అనుకుంటుర్రు. కాకపోతే నాకు ఎందుకో తెలియదు, నేను ఇందులో సక్సెస్ అవుతానో కానో నాకైతే తెలీదు. నాకైతే చేయాలనేది అయితే ఒక ఇంట్రెస్ట్ ఉంది, దానికోసం నేనైతే ఖర్చు అయితే చేస్తలేగా. మనకైతే ఒక ఫోన్ మనకు చేతిలో ఉంది.